తిరుపతిలో కుళ్లిన చికెన్ విక్రయాలు, దుకాణాన్ని సీజ్ చేసిన అధికారులు. తిరుపతి నగరంలో కుళ్లిన చికెన్ విక్రయిస్తున్నారని ఓ చికెన్ షాపును మూసివేసిన అధికారులు. ప్రస్తుతం స్థానిక చికెన్ షాపుల్లో కిలో చికెన్ను రెండు వందల ఇరవై నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు విక్రయిస్తుండగా, దుకాణంలో కేవలం నూట యాభై రూపాయలకే విక్రయిస్తుండటంతో మార్కెట్లోని ఇతర షాపుల యజమానుల్లో అనుమానాలు వ్యక్తమయ్యాయి. చనిపోయిన కోళ్లను కోసి పది రోజుల పాటు డీప్ ఫ్రీజర్లో భద్రపరిచి కుళ్లిన చికెన్ విక్రయిస్తున్నట్లు గుర్తించారు. మున్సిపల్ ఆరోగ్య శాఖ అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు సంఘటనా స్థలానికి చేరుకుని చికెన్ దుకాణాన్ని పరిశీలించగా చికెన్ కుళ్లిపోయి బూజుపట్టి దుర్వాసన వెదజల్లటాన్ని గుర్తించి షాపులు సీజ్ చేశారు.
అన్న మీదే ఏరియానా?
అదే రాసి మన కళ షోరూమ్ పేరుకుంటారు.
మీరు చికెన్ కొంటారు మామూలు కదా?
మామూలుగా సండే సండే కొంటాను. వెనకాల హోమ్ స్టే పెట్టుకున్నాను, సండే కొంటాను. ఒకసారి రెండు సార్లు వాసన వచ్చింది ఇంటికాడ పెట్టుకుని రిటర్న్ తెచ్చి అడిగితే సరే సమాధానం చెప్పలేదు. మేము ఫ్రెష్ అని చెప్తారు వాళ్ళు.
ఓకే.
కానీ ప్రతిసారి ఇంటికాడ వండినప్పుడు వాసన వస్తుంది, తినడానికి కాదు చికెన్ అది. అది ఫ్రిడ్జిలో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జిలో ఈ రోజు మీకు తెప్పించి రెండు రోజులు మూడు రోజులు పెట్టుకొని మళ్ళీ ఆదివారానికి తగ్గించి అమ్ముతారు.
ఇప్పుడు ఈ చికెన్ బాగుందన్నా? ఇది చూడండి, మీరే కస్టమర్ కదా.
ఇది చూడండి, ఇది కుళ్ళిపోయింది. ఇదే తిని రోగాలు వస్తాయి, జనాలకు రోగాలు వస్తాయి. అడిగితే సమాధానం చెప్పరు. ఇందులో అలాగే టప్ప టప్ప టప్పని మూసేస్తారు వాళ్ళు.
రేట్ తక్కువ ఉంటుంది వాళ్ళ దగ్గర అందరి మీద.
అంటే ఆడ దొంగ బిర్యానీ వేసేది కూడా ఈ చికెనే. తక్కువ రేటుకి ఇచ్చి పంపించేది, తక్కువ రేటు బిర్యానీ సెంటర్ అమ్ముకునేది, తక్కువ రేటుకి హోటల్ అమ్ముకునేది.
అన్ని చోట్ల రేట్ ఎక్కువ ఉంటే తక్కువ ఉంటుంది.
ఆ ఎందుకు తక్కువ ఉండాలి? చచ్చిపోయిన కోళ్ళు పెట్టుకుంటారు వాళ్ళు.
అదే అదే
ఏది మాంసం అయినా ఇదైనా మటన్ అయినా బిర్యానీ ఉంటే.
అదే అదే ఓకేనా? ఎందుకు చికెన్ తక్కువ రేట్ వచ్చిందా?
చికెన్ తక్కువ వచ్చినాను, మొత్తం చెడిపోయినది ఫ్రిడ్జ్ లో పెట్టి మాంసం అమ్ముతా ఉన్నారు.
చూసావా చికెనా? చికెన్ చూసినావు కదా?
చూసిన ఇలా ఇలా అమ్మితే ఎట్లా? నేను ఇప్పుడే నిలిపే ఇట్లా వస్తా ఉన్నాను, అందుకే మిమ్మల్ని కూడా అడిగింది.
మేము కూడా అందుకే అయితే బయట పెట్టి చూపిస్తాం కస్టమర్లకి. చూడండి, మేము రెండు వందలు అమ్ముతుంది, నూట ముప్పై వేస్తారు బోర్డు. వాడికి ఎట్ట గిట్టుబాటు అవుతుందా?
నూట ముప్పై వేసి నానా సంకలు నాకుతా ఉన్నారు జనాలు.
ఏం బా బ్రదరా, మేము రెండు వందలు అమ్ముతాం చికెన్, వాడు నూట నూట రెండు వందల యాభై రూపాయలు చికెన్, మీకు నూట ఎనభై అంటున్నాడు. ఎట వర్కౌట్ అవుతుందా?
ఫంగస్
ఇది ఎప్పుడే వేసింది బా కటింగా? ఇది నేను అడిగిందా, నువ్వు చెప్పు, పని చేస్తున్నావు కదా, నువ్వు ఎప్పుడే వేసింది కటింగ్? ఇదే కటింగ్ ఎప్పుడే వేసారు దాన్ని? ఇదే ఈ చికెన్ ఫ్రిడ్జ్ లో పెట్టినావు కదా, ఇది ఎప్పుడు వేసినావా? కుక్కలకి ఇస్తావా? కుక్కలకి ఇస్తావా? ఫ్రిడ్జ్ లో పెట్టినావా? కుక్కలకి ఇస్తావు కదా, కుక్కలకి ఇస్తావా తిన్నావా? కుక్కలకి ఇచ్చావా? ఫ్రిడ్జ్ లో పెడతావా? ఏంటి కుక్కలకి ఇచ్చేదా? కుక్కలకి ఇచ్చేది పాడైపోయింది, కుక్కలకి వేస్తాము. దీన్ని అయితే ఫ్రిడ్జ్ లో పెడతావు నువ్వా? దీన్ని ఎప్పుడే వేసారు? ఇదే ఈ కోట ఎప్పుడే వేసారు? ఇది ఎప్పుడే వేసారా? ఇది ఎప్పుడే వేసారు చెప్పా? ఇది ఎప్పుడు వేసినావు చెప్పా? ఆయన అడగాలనా? ఎప్పుడే వేసారు ఈ కోట? చనిపోయిందిరా? చనిపోయింది, చనిపోయింది, ఫ్రిడ్జ్ లో పెట్టినావు.
వేడేస్తారు, కొంచెం పోతే వేడేస్తారు. పారాయాలి కదా, పారాయాలి కదా. కుక్కలు గౌరవ కొమ్ములు
కస్టమర్లే కుక్కలు మీకు, కస్టమర్లే కుక్కలు మీకు.
యాక్చువల్లీ మన షాపులలో రెండు వందలు రెండు వందల యాభై అట్లా ఉంటాయన్న. మనకన్నా వీళ్ళు యాభై రూపాయలు అరవై రూపాయలు తక్కువతో అమ్ముతున్నారు. సో ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చే మా దగ్గర చికెన్ షాపే చెక్ చేస్తే మొత్తం ఫ్రిడ్జ్లో ఉండే చికెను, పురుగులు పడే చికెను మొత్తం అదే ఉంది. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి వచ్చే వాళ్ళే చెక్ చేసుకున్నారు, వాళ్ళే సీల్ వేస్తారన్న. సో అన్న వాళ్ళు కూడా వచ్చారు, ఏమన్నా వాళ్ళు కూడా అడిగితే ఏం చెప్తున్నారంటే ఫుడ్ పాయిజన్ అయింది, మోషన్స్ వాళ్ళకి కడుపు అంతా అప్సెట్ అయి ఉన్నాయి, సో సో ప్రాబ్లం అనేసి. ఇది మూడోసారి మనం రావడం, ఒకసారి రెండు సార్లు అయితే ఏదో అనుకోవచ్చు, కానీ ఇది మూడోసారి రావడం. అది మనం వెనకనే స్థానికులు కూడా వచ్చి చెప్పేసిపోయి ఉన్నారు, వాళ్ళ దగ్గర మన దగ్గర రికార్డింగ్ కూడా ఉన్నాయి. సో ఎందుకంటే సమానంగా అమ్ముకుంటే ఓకే, మేము ఎందుకు తక్కువ అమ్ముతున్నా రీజన్ అడిగేదానికి వచ్చిందని కూడా కొట్టేదానికి వచ్చే లోపల వర్క్ చేసేవాళ్ళు. సో అందుకని అన్న వాళ్ళకి ఫోన్ చేస్తే అన్న వాళ్ళకి రావడము, ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చికెన్ అది మొత్తం వీడియోలో పురుగులు అన్నీ తీసుకుని వెళ్ళారు. వాళ్ళు చూస్తేనే కట్ చేస్తారన్న. నా పేరు వెంకటరమణ.
తిరుపతిలో ఈ యొక్క చికెన్ షాపుల యొక్క అరాచకం అంత ఇంతగా లేదు. ఎందుకంటే చికెను ఎన్నో రోజుల ముందుగా కూడా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మే విధంగా వీళ్ళు తయారైపోయారు. ఎందుకంటే ఒక చికెను ఒక రోజు రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెడితేనే దాని యొక్క టేస్ట్ కూడా మారిపోతుంది. అటువంటి దాన్ని పది రోజులు ఐదు రోజులు కూడా చికెన్ కేజీలు కేజీలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అవి అమ్మడం జరుగుతుంది. దాన్ని ఈరోజు స్వయంగా కస్టమర్ వచ్చి కొనడం జరిగితే కొనడానికి వస్తే నూట ముప్పై రూపాయలు కేజీ ఇచ్చారని తెలిసింది. నూట ముప్పై రూపాయలకు ఏ విధంగా వాళ్ళు చికెన్ అమ్ముతున్నారని దాని మీద వాళ్ళు కూడా ఆ చికెన్ చూసేది అది ఫంగస్ పట్టింది, అందువల్ల వచ్చి అడిగితే మా మా మీద దౌర్జన్యం దౌర్జన్యానికి వచ్చినారని, చికెన్ షాప్ యజమానులు దౌర్జన్యానికి వచ్చారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే తిరుపతిలో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నిర్లక్ష్యం కారణంగానే ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అధికారులు కూడా లంచాలు తీసుకొని వాళ్ళు ప్రోత్సహించడం వల్లనే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరు కూడా చికెన్ ఒక్కరోజు ఒక్కరోజు నిలవ ఉన్న దాన్ని తీసుకోకూడదు. అదేవిధంగా నిలవ ఉన్న ఏదో ఎవరైనా చెక్ చేయనప్పుడు నిలవ ఉంటే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలా. ఈ రోజు చికెన్ ఈ రోజే అయిపోయే విధంగా చేసుకోవాలా. ఐదు నిమిషాల్లో కట్ చేసి ఇవ్వగలిగేటువంటి చికెన్ని రోజుల తరబడి పెట్టుకోవాల్సినంత అవసరం కూడా లేదు. కాబట్టి వెంటనే ఇటువంటి తిరుపతిలో ఇటువంటి చికెన్ షాపుల మీద ప్రతిరోజు కూడా రైడ్ చేసి వారిని ఈ చికెన్ నిల్వ ఉంచితే వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసే విధంగా ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపల్ అధికారులు కానీ ప్రతిరోజు కూడా పర్యవేక్షణ చేస్తే ఇటువంటి కార్యక్రమాలు జరగవని మా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా దీని మీద స్పందించి వీటి మీద సరైన ఆదేశాలు ఇచ్చి వీటిని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాం.